Rocking star Yash alias Rocky Bhai. ఈయన స్టార్డమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కెరీర్లో ఎంతో కష్టపడి పాన్ ఇండియా హీరోగా ఎదిగాడు. కేవలం కేజీఎఫ్ అనే సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో బిగ్గెస్ట్ హీరోల లిస్టులో చేరిపోయాడు. ఇప్పటికే విడుదలైన కేజీఎఫ్ రెండు పార్టులు ప్రేక్షకుల్లో యష్ స్థాయిని ఆకాశానికి తీసుకెళ్లాయి. ఇంకా ఆ మూవీ నుంచి పార్ట్ త్రీ కూడా రావాల్సి ఉంది. దానికోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సినిమాల సంగతి పక్కన పెడితే యష్ ఎంత సింపుల్గా ఉంటాడో అందరికీ తెలుసు. తాజాగా యష్ దంపతులకు సంబంధించిన కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి. కేజీఎఫ్, కేజీఎఫ్ టూ వంటి భారీ హిట్లు అందుకున్న తర్వాత యష్ దాదాపు రెండేళ్లు బ్రేక్ తీసుకున్నాడు. తాజాగా ఈ పాన్ ఇండియా హీరో టాక్సిక్ అనే మూవీతో ప్రేక్షకులను పలకరించేందుకు రెడీ అయిపోతున్నాడు. అయితే సినిమాల సంగతి పక్కన పెడితే యష్ వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి విషయాలు కూడా నెట్టింట తరచూ వైరల్ అవుతూనే ఉంటాయి. ముఖ్యంగా Yash Simplicity గురించి ఫ్యాన్స్ గర్వంగా చెప్పుకుంటారు. ఇటీవలే యష్ దంపతులు తన అసిస్టెంట్ ఇంటికి వెళ్లి సర్ప్రైజ్ చేసిన సంగతి తెలిసిందే. అతనికి బిడ్డ పుట్టిన విషయం తెలిసాక సతీ సమేతంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి బిడ్డను ఆశీర్వదించడమే కాకుండా యష్ దంపతులు ఆ బాబుకి బంగారు గొలుసును కూడా బహుకరించారు. తాజాగా యష్ దంపతుల సింప్లిసిటీకి సంబంధించినటువంటి మరో ఘటన నెట్టింట వైరల్ అవుతోంది. అదేంటంటే యష్ భార్య రోడ్డు పక్కన ఉన్న చిన్న కిరాణా కొట్టు దగ్గర కూర్చొని ఐస్ తింటోంది. అక్కడే ఉన్న యష్ ఆమెకు ఐస్ చాక్లెట్స్ కొనిస్తూ ఉన్నాడు. అందుకు సంబంధించిన ఫోటోలు అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇటీవల యష్ దంపతులు చిత్రపురం మఠం ఆలయాన్ని సందర్శించిన విషయం తెలిసిందే. ఆ సందర్భంగా భార్య రాధిక అడిగిందని యష్ అలా రోడ్డు పక్కన ఉన్నటువంటి చిన్న దుకాణంలో ఐస్ కొనిచ్చాడు. ఇంతటి స్టార్డమ్ పాన్ ఇండియా స్థాయిలో ఫ్యాన్స్ వచ్చినా కూడా ఇంత సింపుల్గా ఎలా ఉంటారు అంటూ యష్ దంపతులను ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. పైగా యష్ కొనిచ్చాడు సరే, రాధిక కూడా చక్కగా కూర్చొని తినేస్తుంది. నిజంగా సింప్లిసిటీ అనే పదానికి ఈ దంపతులు నిలువెత్తు రూపం అంటూ పొగిడేస్తున్నారు. అయితే యష్ ఇంత సింపుల్గా ఉండడానికి తన తండ్రి కూడా ఒక కారణం అంటూ ఉంటారు. ఎందుకంటే యష్ ఒక గొప్ప హీరో అయినా కూడా తన తండ్రి మాత్రం డ్రైవింగ్ ఆపలేదు. ఆయన ఆర్టీసీ బస్సుకు డ్రైవర్గా ఉద్యోగం చేసేవాళ్ళు. కొడుకు ఎంత పెద్ద స్టార్ అయినా కూడా ఆయన తన వృత్తిని మాత్రం ఆపలేదు. అలాంటి తండ్రికి ఇలాంటి కొడుకులే పుడతారు అంటూ యష్ తండ్రిని కూడా పొగిడేస్తూ ఉన్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే గీతూ మోహన్ దాస్ దర్శకత్వంలో యష్ తన పంతొమ్మిదో చిత్రాన్ని చేస్తున్నాడు. టాక్సిక్ అనే పేరుతో టైటిల్ గ్లిమ్స్ ను కూడా రిలీజ్ చేశారు. ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ చేయబోతున్నాం అంటూ అధికారికంగా ప్రకటించారు. మరి పాన్ ఇండియా హీరో అయ్యుండి ఇంత సింపుల్గా ఉన్న యష్ దంపతులపై మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.